అండి, ఢిల్లీ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్యన ఏం జరుగుతుంది అన్నటువంటిది ఇప్పుడు సర్వత్రా సందిగ్ధత, ముఖ్యంగా కూటమి నేతల్లో ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడి ఒక సంవత్సరం కాబడింది. వారు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ప్రజల నుంచి వ్యతిరేకత ఏమిటి అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన పోరాడుతూ ఉండటం, ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వాలి అని ఆయన అనటం, ఇట్లాగా ఇవన్నీ ఈ కార్యక్రమాలు ఇలా జరుగుతుండటం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లిక్కర్ కేసులో అరెస్ట్ కాబడతారు అనేటటువంటి విధంగా భావించారు కూటమి నేతలు. కానీ దానికి బ్రేక్ పడింది. దీంతో అసలు ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి ఎందుకు అరెస్ట్ కాబడలేదు అనేటటువంటిది ఒకటి. ఇంకా ఇప్పుడు తాజాగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన, సత్తెనపల్లికి వెళ్ళటం, అక్కడ ఆ పర్యటనలో భారీ స్పందన రావటం, అక్కడ ఎన్ని ఆంక్షలు పెట్టినా 4 కార్లు వెళ్ళాలి, 100 మంది జనాలతోనే వెళ్ళాలి, ఎక్కువగా వెళ్ళకూడదు అనేటటువంటి విధంగా బెదిరింపులు ఉన్నా, లేకపోతే ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎవరంతట వాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి దగ్గరకు ఆయన్ని చూడాలని ఆయన మీద అభిమానంతో వెళ్ళడం, భారీ స్పందన ఇట్లాగా రావటం. అంతకుముందు తెనాలి, పొదిలి వెళ్తే అక్కడ కూడా ఇదే రకమైనటువంటి స్పందన. అయితే ఈ పల్నాడు పర్యటనలో కొందరు ప్లకార్డులు ప్రదర్శించినటువంటి తీరు వివాదాస్పదంగా మారింది. అది కేసుల దాకా వెళ్ళింది. ఇదే లిక్కర్ కేసులో వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యారు. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ కాబడతారు అని కూటమి నేతలు భావించారు. కానీ కొద్ది రోజుల క్రితం కేబినెట్ భేటీలో, వారి మంత్రుల భేటీలో చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ కేసులో అరెస్టుల గురించి మాట్లాడొద్దు అంటూ విచారణ చేసి అధికారులే తగిన నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయిన తరువాత ఆ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు ఒకరు మినహా మిగిలిన వారంతా బీజేపీలో కలిసిపోయారు. ఇప్పుడు 2024 ఎన్నికల ఫలితాలు వచ్చాక వైసీపీ ఎంపీల పైన పెద్దగా ప్రభావం లేదనేటటువంటి విషయం వినిపిస్తోంది. నలుగురు రాజీనామా చేయగా విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసి దూరంగా ఉన్నారు రాజకీయాలకు అని ప్రకటించారు ఆయన. ఆర్ కృష్ణయ్య గారు తిరిగి బీజేపీలో చేరిపోయారు. ఒకరిద్దరు మినహా వైసీపీ ఎంపీలు పార్టీని వీడతారనేటువంటి, ఒకరిద్దరే ఉంటారు వైసీపీకి, మిగిలిన వాళ్ళంతా పార్టీ మారిపోతారు, ఖాళీ అయిపోతుంది అనేటటువంటి విధంగా ప్రచారం జరిగింది. కానీ తాజాగా సమీకరణాలు చూస్తే ఢిల్లీ కేంద్రంగా ఈ సమీకరణాల దృష్ట్యా చోటు చేసుకుంటున్నటువంటి కారణంగానే వాళ్ళు పార్టీ వీడడం లేదన్నది వినిపిస్తుంది. ఎందుకు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ ప్రజాస్పందన, భారీగా ప్రజాస్పందన, అలాగే సర్కారు పైన ప్రజలలో వ్యతిరేకత, అది ఎక్కువగా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ కావటం, ఈ విధంగా ఇవన్నీ కూడా కేంద్రం గమనిస్తుంటుంది. వారు ఇంటర్నల్గా రిపోర్ట్స్ తెప్పించుకుంటారు, అలాగే రాష్ట్ర గవర్నమెంట్ వేరే రిపోర్ట్స్ ఇస్తుంది. వీటి క్యాలిక్యులేషన్ బట్టి ఏమైనా జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నారా, ఏమైనా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఉందా అనేటటువంటి విధంగా సర్వత్రా అనుమానాలు వస్తున్నాయి. కూటమి సర్కారులో నేతల్లో ఎక్కువగా అనుమానాలు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి, బెంగళూరు కేంద్రంగా ఆయన అక్కడే ఉండి అట్లాగే వచ్చే ఎన్నికలకు కార్యరూపణ చేసుకోవడం సిద్ధంగా చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. కానీ కూటమి మద్దతుదారులు అయితే జగన్ అరెస్ట్ను కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకపోవడం వెనుక అదృశ్య శక్తి ఉంది అనేటటువంటి విధంగా వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్ అరెస్టు కాకపోవడానికి ఏమైనా ఇప్పుడు ఏముంది? ఎక్కడికి వెళితే అక్కడ భారీ స్పందన, ప్రజల్లో స్పందన, ప్రభుత్వం నుంచి వ్యతిరేకత, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి కలిసి వస్తున్నాయి. ఇవన్నీ కూడా కేంద్రం అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అనేటటువంటి విధంగా భావిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీని ప్రకారంగా చూస్తే ఇప్పుడైతే వైసీపీలో ముఖ్యులు పార్టీని కూడా వీడడం లేదు. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి పైన గుర్రుగా ఉండి పార్టీకి దూరంగా ఉండి కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అవుతున్నారు. అంటే ఎందుకు? వారికి ధైర్యం వచ్చింది, భారీ స్పందన జగన్మోహన్ రెడ్డికి ఎక్కడికి వెళితే అక్కడ వారికి అబ్జర్వ్ తెలిసిపోతుంది కదా. అది ఎవరికైనా ఏమి నిచ్చి తెప్పించడం కాదు, ఇవైనా ఎన్నికలు ఇప్పుడేం కాదు, ఇంకా 4 సంవత్సరాల తర్వాత ఇట్లాగా. మరి ఇంత స్పందన, ప్రభుత్వం మీద వ్యతిరేకతే కదా ఇదంతా అనుకుని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమీ చేయలేరు అన్నటువంటి భావన, ధైర్యం వాళ్ళలో రావటం, ఇప్పుడు పార్టీలో యాక్టివ్ అయిపోయారు, పార్టీ ఇంకా మారేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి స్థితికి వచ్చారు. మరి కూటమి సర్కారు పాలనాపరంగా రాజకీయంగా తీసుకునేటటువంటి నిర్ణయాలే కారణం కానున్నాయి. జగన్ కూడా త్వరలోనే జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే జగన్ వర్సెస్ కూటమిగా సాగుతున్నటువంటి ఏపీ రాజకీయం రానున్నటువంటి రోజుల్లో మరింత ఉత్కంఠంగా మారబోతుందని చెప్పొచ్చు. నమస్తే.